అందరికీ నమస్కారం ఈరోజు ఎస్ఎల్వి గ్రీన్ మెడోస్ ఆవరణలో అవార్డు కమిటీ చైర్మన్ ఎస్ఎల్వి రాజు గారు శ్రీనివాస్ రాజు గారు మనకి ఈ అవార్డు కమిటీస్ ఏ డాక్టర్స్ ఎవరైతే మనం చూస్ చేసామో దాన్ని ఆవిష్కరిస్తారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ ఎస్ఎల్వి రాజు గారు ఉంటారు అలాగే रूट्स हेल्थ फाउंडेशन चेयरमैन विजय भास्कर मार्टर सर ఒక స్టేట్ మళ్ళీ కూర్చోస్తున్నట్టే చెప్పాలంటే అంటే ఇప్పుడు ఏమైందంటే రాష్ట్ర ఐవేలు కొద్దిగా మన యుద్ధం పడినప్పుడు ఇప్పుడే రియల్ ఎస్టేట్ మార్కెట్ బాగుంది గ్రోత్ బాగా స్టార్ట్ అయింది ఆటోమేటిక్గా నెక్స్ట్ ఇయర్ నాకు తెలిసిందిగా ఈ రకంగా చేస్తాను అనుకోవట్లేదు నెక్స్ట్ ఇయర్ నాట ముందు కలిసి చాలా పెద్ద ఎత్తున ఆహారం చేయడానికి అయితే మేము మొదటి పెట్టుకోవచ్చు కారణం ఏంటంటే మంది హాస్పిటల్ చాలా మంది డాక్టర్లు కూడా కివద్దు అలాగే రిజిస్టర్ కూడా బాగుంది కాబట్టి మేము కూడా ఏదైనా సపోర్ట్ చేయడానికి కూడా చాలా అనుకూలంగా ఉన్నాం అలాగే ఇంకా నిన్న సాయంత్రంలో మేము సీఎం గారికి అర్థం జరిగింది చిన్నప్పుడు విజయవాడ సంబంధించి కానీ లేకపోతే ఏపీకి సంబంధించి కొన్ని కొన్ని విషయాలు వార్త చేసిన జరిగింది విజయవాడలో నార్త్ ఈస్ట్ కారణాలకు సంబంధించి రామ నుంచి హాస్పిటల్ సంబంధించి కానీ ఎయిర్పోర్ట్కి సంబంధించి కానీ కొన్ని బింగ్పోర్ట్కి సంబంధించి కానీ అలాగే నాలుగైతే మా రియల్ ఎస్టేట్ ఉన్న ఇబ్బందులు దానివల్ల రియల్ ఎస్టేట్ మార్కెట్ లాస్ అయితే కనుక తదనంతరం మిగిలిన వ్యాపారాలు కూడా ఇబ్బంది పడుతున్నాయి అని చెప్పడానికి నాలుగైదు నుంచి గవర్నమెంట్ చాలా ఛాలెంజింగ్గా తీసుకుని ఎందుకో ఏమిటి ప్రాబ్లమ్ అని అడుగుతూ ఉంటే డిపార్ట్మెంట్ నుంచి అది చెప్తారు పబ్లిక్ నుంచి కొంత మారాంటి నుంచి చెప్పట్లేదు కాబట్టి కొంత చెప్తున్నారు కొంత చెప్పట్లేదని డీటెయిల్గా నేను వివరించడం జరిగింది దానికి అన్ని సానుకూలంగా సీఎం గారు ఏదైతే చెప్పారు మనం ఏదైతే అడిగామో అన్నీ సానుకూలంగా స్పందించి ఇవన్నీ కూడా వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్లోనే నాలా ఎఫెక్ట్ అని ఇవన్నీ కూడా కవర్ చేస్తామని చెప్పారు దానివల్ల నెక్స్ట్ ఇయర్ అయితే కనుక మనకి ఇంకా ఇంకా అంటే నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పటికీ చాలా గ్రేట్గా ఇటువంటి ప్రోగ్రాం చేసినప్పుడు మాలాంటి సపోర్ట్ కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నానండి అలాగే ఈ ప్రోగ్రామ్కి సంబంధించి ఏదైతే ఉన్నారో ఇంటి చేసినా ఎవరైతే ఉన్నారో లైఫ్ టైం అచీవ్మెంట్ అచీవ్మెంట్ అవార్డ్ కింద డాక్టర్ మురళీ బాబురావు గారు సీనియర్ కార్డియాలజిస్ట్ అండి అలాగే రూట్ హెల్త్ సర్వీసెస్ అవార్డ్స్ కింద డాక్టర్ వెంకనే సుబ్బారావు గారు సీనియర్ జనరల్ సీనియర్ జనరల్ సర్జన్ విజయవాడ అండి అలాగే డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారు సీనియర్ సర్జన్ ఆంకాలజిస్ట్ హైదరాబాద్ అండి శ్రీమతి డాక్టర్ ఎం సాయిబాల గారు సిద్బాల గారు సీనియర్జిస్ట్ విజయవాడ అండి అలాగే బెస్ట్ ఆయుర్వేదిక్ ఫిజిషియన్ అండి డాక్టర్ ఏ గాయత్రి గారు హైదరాబాద్ అండి అలాగే బెస్ట్ న్యాచురోపతి ఫిజిషియన్ అండి డాక్టర్ చింతా రవ్ కుమార్ గారు హైదరాబాద్ అండి బెస్ట్ హెల్త్ సర్వీసెస్ అవార్డ్ అండి డాక్టర్ సత్యప్రసాద్ గారు హెల్త్ ఫౌండేషన్ అండి అంటే అనిల్ గారు సత్యప్రసాద్ గారి గురించి బాగా తెలుసు అంటే సత్యప్రసాద్ గారు ఈ ఫౌండేషన్లో నేను కూడా ఒక మెంబర్ అండి నేను ప్రతి అందులో కార్యక్రమానికి కంటిన్యూ అవుతూ ఉంటాను యాక్చువల్గా ఒక చాలా సంవత్సరాల క్రితం అంటే దగ్గర యాభై సంవత్సరాలు ఎనిమిది ఆ ఫౌండేషన్ పెట్టి అమెరికా నుంచి చాలా చాలా మంది నుంచి పరిస్థితికి వచ్చి పన్నెండు వందల మంది పిల్లల్ని మీరు కూడా ఎప్పుడన్నా ఒకసారి కుదుతే ఎవరైనా హీల్ ఫౌండేషన్ ఒకసారి సందర్శించాలని ట్రై చేయండి అంటే ఇక్కడ ఏదైతే ఉందో ఇంటర్నేషనల్ స్కూల్స్కి కన్నా హ్యాపీగా జీరో పర్సెంట్ ఫీజు తోటి జీరో పర్సెంట్ హాస్టల్ ఛార్జీ తోటి వాళ్ళు జీరో ఛార్జ్ తోటి చేస్తున్నారండి చాలా అంటే సత్యప్రసాద్ గారికి వారు ఆర్వడం అనేది చాలా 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 నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది థ్యాంక్ యూ సార్ మళ్ళీ ఇంకొకసారి

ఆంధ్రా తెలంగాణ స్టేట్స్కి సంబంధించిన మరి ఎవరైతే దశ డాక్టర్స్ ఉన్నారో మరి మత ఆలో జరిగిన వీటిల్లో ఏడుగుల డాక్టర్స్ని ఎంపిక చేయడం జరిగింది వారికి దురై ఆరో తేదీ జరిగే కార్యక్రమంలో సిద్ధార్థ ఈ కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమంలో మరి మాకు సహకరిస్తూ మొదటి నుంచి ఈ అవాస్ట్ను ఎంపిక చేయడానికి అవాస్ట్వంటీ చైర్మన్గా వ్యవహరించిన మరి శ్రీనివాసరాజు గారికి అలాగే డాక్టర్స్ ఎవరైతే మొత్తం వైద్యులు ఎవరైతే ఎంపిక చేయబడ్డారో వారికి కూడా అందరికీ ప్రజలను తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ ఈ అవార్డ్స్ విజయవంతమైన యోచనని మా శ్రీనివాసరావు గారు చేతున్న మనకి ఈరోజు విడుదల చేయడం ఆనందంగా ఉంది ఈ కార్యక్రమానికి వారు ఎంతో సహకరించారు ఈ డాక్టర్స్ కార్యక్రమానికి ఎందుకంటే ఎంతో సీనియర్ డాక్టర్స్ మనం ఆనందం చేస్తున్నాం ప్రసం దీని ప్రిస్టీజియస్ కార్యక్రమంగా ఆ ఉత్తమ డాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మనం చేసి వాళ్ళ సర్వీసెస్ రాబోయే డాక్టర్స్ కూడా మనం వాళ్ళు ఇన్స్పిరేషన్ అని మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది పదిహేను సంవత్సరాల నుంచి గతానికి భిన్నంగా ఈ సంవత్సరం ఇంకా కొంచెం ఎక్కువ మరి గ్రాండ్గా ఈ కార్యక్రమం జరగబోతో ఉంది శ్రీనివాసరాజు గారి సహకారంతో అలాగే ప్రధాన సహకారంతో రాబోయే రోజుల్లో మరి శ్రీనివాసరాజు గారి సాధ్యం లేని వచ్చే సంవత్సరం కూడా ఈ కార్యక్రమం వారి అవార్డ్స్ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో ఇంకా ఈ కార్యక్రమాన్ని బాగా చేస్తా ఉంది ఈ కార్యక్రమాన్ని బాగా ప్రజల్లోకి తీసుకురావడానికి ఇరవై తారీఖు నుంచి మరి క్యాంపెయిన్ ఒకటి ప్రారంభించబోతున్నాము దాంట్లో ఎవరైతే మనం ఈ కార్యక్రమాన్ని సహకరించారో వాళ్ళందరి మరి బ్రాండ్స్ని కూడా ప్రమోట్ చేసి వాళ్ళకు కూడా వాళ్ళ బిజినెస్ సరి కూడా మైలేజ్ ఇవ్వడమే కాకుండా వాళ్ళు కూడా ఈ డాక్టర్స్ సంబంధించిన సేవా కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని వారికి కూడా కల్పిస్తున్నాము అలాగే అక్కడ ఆ దోగ జరిగే కార్యక్రమంలో మరి బిజినెస్కి సంబంధించిన స్టాల్స్ కూడా ఏర్పాటు చేయబోతున్నాము ఆ స్టాల్స్ ఏర్పాటు వాళ్ళు కూడా వాళ్ళ బిజినెస్ని ప్రమోట్ చేసుకునే విధంగా కొంత ప్రజలు కూడా ఉపయోగపడే విధంగా కొంత డిస్కౌంట్స్ కూడా ఆ రోజు ప్రకటిస్తున్నారు పబ్లిక్ ఉపయోగపడటానికి సో ఇది డాక్టర్స్ సంబంధించిందే కాకుండా ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయడ ప్రధాన ఉద్దేశం ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ ఎవరి రిలీజ్ చేసిన శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని కూడా పనిచేసే తరపున మేము అందరం ఈ ట్వెల్త్ యానివర్సరీ ప్రోగ్రామ్ జూలై సిక్స్త్న కండక్ట్ చేస్తున్నాం ఈ విషయంగాను ఎస్ఎల్వి శ్రీనివాసరాజు గారి దగ్గరికి వచ్చి ఈ విధంగా చేస్తున్నామండి మీ సపోర్ట్ కూడా కావాలి అంటే ఆయన అసలు రెండవ లేకుండా డెఫినెట్గా చేద్దామండి ఇంకా బాగా చేద్దాము ఈ మన ఆంధ్రప్రదేశ్ రైజింగ్ దీనిలో ఇది కూడా ఒక పార్ట్ అని చెప్పి ఆయన మాకు సపోర్ట్ ఇచ్చారు అట్ ద సేమ్ టైం ఈ సిక్స్త్ జరిగే ఈ బాటర్స్ డే ఫంక్షన్కి అందరూ రావాలి ఇది బాగా జరగాలని చెప్పి మీ అందరి ద్వారా ఇది బాగా పబ్లిసిటీ జరిగి एव मी पार्टसपेट कोणपूर